తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలో వినాయకుని నిమజ్జనోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. భారీ గణపయ్యలను వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి బేరువారి మండపం వద్ద నుంచి పెళ్లి మండపం వరకు ఊరేగింపు నిర్వహించారు. మేళతాళాలు, డప్పు వాయిద్యాల నడుమ స్వామివారి ఊరేగింపు సాగింది. భక్తులు విశేషంగా పాల్గొని గణనాథునిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. బేరువారి మండపం వద్ద శాంతి గణపతిని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ఆధ్వర్యంలో నిమజ్జనానికి తరలించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, డీఎస్పీ నరసింహమూర్తి, మాజీ కౌన్సిలర్ రవీంద్రబాబు, మాజీ మండల అధ్యక్షులు కోనాటి నాగరాజు, దుర్గా ప్రసాద్, పోలీస్ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. దీంతో కాళహస్తిలో సందడి వాతావరణం నెలకొంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.